ఈ ఆరు నెలల నుండి ఆంధ్రప్రదేశ్లోని వివిధ వర్గాల ప్రజలు, చిరుద్యోగులు వాళ్ళ వాళ్ళ సమస్యల మీద ఏదో ఒక కారణం చేత ఏదో ఒక సమస్య మీద రోడ్లు అయితే ఎక్కుతూనే ఉన్నారు. చిరుద్యోగుల దగ్గర నుంచి మొదలెడితే రకరకాల సెక్షన్లు, ఇసుక దొరకలేదని కొందరు, లిక్కర్ షాపులు మా కాలనీలో ఎందుకని చెప్పి కొందరు, అంగన్వాడీ వాళ్ళు, ఇంకా వన్ జీరో ఎయిట్ వాళ్ళు ఏదో సమస్య తాత్కాలికంగా అయితే అది హోల్లో ఉన్నట్లు ఉంది, మొత్తం మీద పరిష్కారం దొరికిందేమో తాత్కాలికంగా. రకరకాలు one by one one by one road ఎక్కుతుంది. వాలంటీర్లు అయితే మనం చెప్పక్కర్లేదు, వివిధ సెక్షన్ ఆఫ్ పీపుల్స్ అయితే ఎక్కుతూనే ఉన్నారు రోడ్లు. తాజాగా విశాఖ డైరీ దగ్గర తీవ్ర ఉద్రిక్తత, భారీగా పోలీసులను మోహరించారు. పాల ధరలు పెంచాలి అని చెప్పి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి రైతులు, రైతు సంఘాలు విశాఖ డైరీ వద్ద పెద్ద ఎత్తున ఆందోళనకు పిలిపించారు. అక్కడ భారీగా పోలీసులను మోహరించారు. పోలీసులకి రైతులకు, రైతు సంఘాలకు తోపులాట. రైతులు మొత్తం మీద గేట్లు కానీ తెరుచుకొని లోపలికి వెళ్ళిపోయి ఏకంగా విశాఖ డైరీ చైర్మన్ ఛాంబర్ దగ్గరే వెళ్ళి ధర్నా కూర్చున్నారు, నిరసన కూర్చున్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇటు పోలీసులు వర్సెస్ అట్లా రైతులు, పాల ధరలు పెంచాలి అని ఏదో ఒక సెక్షన్ రోడ్డు ఎక్కుతూనే ఉన్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, మరి అందరికీ అంగీకరించే మనసు ఉంటుందో లేదో తెలియదు కానీ ఈ క్షేత్రస్థాయిలో ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే తెలుసు ఏమని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అప్పుడు పాల ధరలు బాగా అంటే అమ్ముకునే వాళ్ళకు మంచి ధరకు వస్తూ ఉండే, మంచి ప్రైస్కి వస్తూ ఉండే, అమూల్తో ఒప్పందం మొత్తం మీద అయితే ఆ పాడి రైతులకైతే చాలా మంచి జరిగింది. మరి వాళ్ళంటే వాళ్ళు ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది, మీరు ఎవరితో మాట్లాడినా తెలుస్తుంది, అది వాళ్ళకైతే మంచి జరిగింది. ఆ తర్వాత బై డిఫాల్ట్గా చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే ఫీల్డ్లోనే వ్యాపారం చేస్తుంది బాబు సార్ కుటుంబం. దీని లోతుపాట్లు, దీని కథలన్నీ కనుక వాళ్ళకి బాగా తెలుసు. సో మొత్తం మీద ఆ పాల ధరలు అయితే కాసిన తగ్గింపు రకరకాలుగా అయితే అది డివియేట్ అవుతూ వచ్చింది ఆ ఇష్యూ, ఆ ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఆ ధరలు అయితే లేవు. మరోవైపు ఉత్తరాంధ్ర వాళ్ళేమో రైతులు మాకు ధరలు పెంచాలి అని చెప్పి విశాఖ డైరీని అయితే చుట్టుముట్టారు, విశాఖ డైరీని అయితే చుట్టుముట్టారు. మరి ధరలు పెంచుతారా? అండ్ పాడి రైతులకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిజంగానే మేలు చేసే పరిస్థితి ఏమైనా వస్తుందా మిగిలిన రాష్ట్రంలో, మిగిలిన సెక్షన్ ఆఫ్ పీపుల్స్ కూడా, అంటే వేరే ప్రాంతాల్లో కూడా? మరి చూడాలి.
ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? చంద్రబాబు సార్ ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు చాలా డైరీలు ధ్వంసమైపోయాయి అన్నది చాలామంది బహిరంగంగానే కమెంట్స్ చేస్తారు. ప్లస్ అది నిజం కూడా. ఇప్పుడు చిత్తూరు డైరీ గురించి మాట్లాడితే ఓ అదొక పెద్ద పుస్తకమే అవుతుంది. రకరకాలుగా సొంతంగా పాడి పరిశ్రమకు సంబంధించి సొంతంగా పాల వ్యాపారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఆ పాలు పెరుగుకు సంబంధించి పాడి రైతులకు ఎట్లా మేలు చేస్తారు అన్నదైతే మనం ఇంట్రెస్టింగ్ టు వాచ్ అబ్బా, చూడాలి.